అందరికీ వేదిక పోయినటువంటి పెద్దలకు మనోహర్ గారు, రమేష్ చౌహాన్ మాజీ మా మా నారాయణఖేడ్ మండల అధ్యక్షుడు గారు, ఇంకా వేదిక ముందున్నటువంటి కూడా పెద్దలు అందరికీ, సాధు తాండ నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి పెద్దలకు, యువకులకు, సోదర సోదరీమణులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. చాలా సమస్యలు చెప్పడం జరిగింది. కాకపోతే సంవత్సరాల నుంచి అసలు ఎన్ని చెప్పినా కూడా ఏం పనులు ఎక్కడ కూడా మేము అన్నీ తిరుగుతూ ఉన్నాం. ఇప్పుడు ఎలక్షన్లో కూడా తిరిగినాం. ఎక్కడ చూసినా అప్పుడు చేసిన పనులే ఉన్నాయి కానీ కొత్తగా చేసిన పనులు కూడా ఎక్కడ కూడా లేవు. కాకపోతే ఇప్పుడు మీరు అందరు చెప్పినట్టు ముఖ్యంగా ఈ తాండాలనే డెవలప్ చేయవలసిన అవసరం చాలా ఉంది. మెయిన్ రోడ్ మీద ఉన్నాయి ఎట్లాగూ డెవలప్ అవుతాయి, ఈ రోజు లేకుంటే రేపైనా డెవలప్ అవుతాయి. కానీ మారుమూల ప్రాంతమైనటువంటి ఇటువంటి తాండాలనే, ఎందుకంటే మా నాన్నగారు స్వర్గీయ కిషారెడ్డి గారు కూడా ఈ తాండాల మీదనే చాలా, అసలు కొన్ని తాండాలకైతే పేరు లేకుండే, అటువంటి తాండాలకు ఆయన సమితి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు పేరు కూడా పెట్టిండు. పేరు లేని తాండాలకు పేరు పెట్టిన ఘనత కిషారెడ్డి గారికి ఉన్నదని చెప్పేసి. మళ్ళీ వాళ్ళకు రెవెన్యూ విలేజ్గా ఐడెంటిఫై చేయలేదు, వాళ్ళకు గ్రామ పంచాయతీల హ్యామ్లెట్ విలేజ్గా ఏదైతే ఉన్నదో దాన్ని రెవెన్యూ విలేజ్గా గుర్తింపు చేయాలని చెప్పి గ్రామ పంచాయతీలో ఆ విలేజ్ తాండాలను కూడా కలపడం జరిగింది. ఇంకా ముఖ్యంగా ఈ సాధు తాండ కానీ రాజారాం తాండ కానీ మాకు చాలా మా అనుబంధం మాకు. ఎందుకంటే మా తాతగారు ఇక్కడ వడగామనే మాది నేటివ్, వడగామ నుండే మేము పంచగామకు పోయినామని చెప్పేసి చెప్తూ మా తాతగారికి వాళ్ళ అన్నదమ్ములకి అందరికీ రాజారాం తాండతోనే తర్వాత ఎంతో సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఈ సాధు తాండ కానీ రాజారాం తాండ కానీ వడగామను కానీ మేము ఎప్పుడు మర్చిపోం అని చెప్పి చెప్తూ, ముఖ్యంగా ఈ రోడ్డు శాంక్షన్ కావడం మన అదృష్టం. రోడ్డు కూడా శాంక్షన్ జరిగింది, దానికి బడ్జెట్ లేకుంటే కూడా దానికి బడ్జెట్ కేటాయించడం జరిగింది. దానికి తర్వాత ఈ రోడ్డు కూడా శాంక్షన్ అయింది ఇటు నుండి కూడా. కాకపోతే చాలామంది కాంట్రాక్టర్స్ రావట్లేదు. మేము ఆ కాంట్రాక్టర్స్ను రిక్వెస్ట్ చేసుకొని వచ్చి ఇప్పుడే ఇక్కడ మనకి కాంట్రాక్టర్ కూడా రావడం జరిగింది. బసవరాజు కోరే గారు ఎవరైతే ఉన్నారో వారందరికీ అధికారులకు అందరికీ రిక్వెస్ట్ చేసి, కాంట్రాక్టర్స్ రిక్వెస్ట్ చేసి మీరు రండి, మీకు ఏ విధమైన సమస్యలు ఉంటే కూడా మేము కోఆపరేట్ చేస్తాం. అన్ని రోడ్లు శాంక్షన్ అయిన రోడ్లు కూడా ముందుకు రాకపోతే కూడా వాళ్ళకి అందరికీ పిలిచి మరీ రోడ్లు వేయాలని చెప్తే వారు దానికి ముందరికి వస్తూ ఉన్నారు. త్వరలో ఈ రోడ్డు కూడా మీకు కంప్లీట్ చేపిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాం. తర్వాత తాగని తాగే నీళ్ళ గురించి ఒక వాటర్ ట్యాంక్ చెప్పాడు, అడిగింది. మరి మరి మీకు మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయో లేదో ఇక్కడ సరే, కాకపోతే చూడండి, మీరు వాటర్ ట్యాంక్ గురించి అడిగిన వాటర్ ట్యాంక్ దేంట్లోనన్నా బడ్జెట్లో పెట్టేసి వాటర్ ట్యాంక్ కూడా అట్లీస్ట్ జిఎల్ఎస్ఆర్ అన్నా కన్స్ట్రక్ట్ చేయించే విధంగా కృషి చేస్తామని చెప్తా ఉన్నాం. తర్వాత సీసీ రోడ్లు, సీసీ రోడ్లు ఇప్పుడు మనకు వచ్చిన బడ్జెట్లో ఎన్ఆర్ఈజిఎస్లో ఆల్రెడీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బడ్జెట్ శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మీకు సాధు తాండకు, తర్వాత రాజారాం తాండకు ఐదైదు లక్షల రూపాయలది సీసీ రోడ్ కూడా మంజూరు చేస్తూ ఉన్నాం. అది తర్వాత మా సర్పంచ్ గారు, మా మేడం ముకుంద్ తాండకి ఏం చేయలేదని అనగలరు, వాళ్ళకు కూడా ఐదు లక్షల రూపాయలు సీసీ రోడ్డు మేము మంజూరు చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా మా దృష్టికి తీసుకొని వచ్చారు కాబట్టి ఈ టోపే తాండ గురించి రోడ్డు చెప్పడం జరిగింది. గాజులపాడు నుంచి అటు సైడ్ శాంక్షన్ అయింది, అయితే అయిపోయింది, రోడ్ అయిపోయింది. ఇంకా మిగిలిన కిలోమీటర్ కిలోమీటర్న్నర ఏదో ఉందో దాన్ని కూడా ప్రపోజల్లో పెట్టించి శాంక్షన్ చేసే విధంగా కృషి చేస్తాం. తర్వాత ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. నాకు పాప మండల మీటింగ్లో కూడా వేరే సర్పంచ్లు కంప్లైంట్ లేదు, కానీ పాప వీళ్ళిద్దరు పల్లవి రాథోడు, సురేఖ మేడం అన్నీ వాళ్ళే చెప్తున్నారు, అన్నీ మాకు ఇట్లా సతాయించిండ్రని చెప్పేసి ఏమి అభివృద్ధి చేయలేదని సమస్యలు మొత్తం వాళ్ళే చెప్పారు. కరెంట్ సమస్య కానీ, తాగే నీళ్ళ సమస్య కానీ, స్కూల్ బిల్డింగ్ సమస్యలు కానీ అందరు వాళ్ళ ఇద్దరు ఆడపిల్లలైనా కూడా చాలా చక్కగా ప్రతి సమస్యల మీద వాళ్ళకి అవగాహన ఉన్నది. అన్ని సమస్యలు దృష్టికి తీసుకొని వస్తే అక్కడికక్కడనే అధికారులకు కూడా చెప్పడం జరిగింది, కరెంటు విషయం కానీ స్కూల్ విషయం కానీ. ఇంకా కూడా ఇప్పుడు చెప్తా ఉన్నాం, టాయిలెట్స్ కావాలని అడిగినారు, ఓపెన్ ఎయిర్ డిఫికేషన్ ఫ్రీ అని చెప్పేసి. మరి ఎవరు వారు చెప్తున్నారు, గతంలో భూపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఓడిఎఫ్ కింద ప్రకటించండి అని. ఓడిఎఫ్ కింద ప్రకటించడం అంటే మరుగుదొడ్లు టాయిలెట్స్ వంద శాతం కట్టుకున్నట్లు లెక్క. వంద శాతం మరుగుదొడ్లు కట్టుకుంటేనే ఓడిఎఫ్ కింద ప్రకటిస్తారు. కానీ మేడం చెప్పినట్టు ఇప్పుడు సురేఖ మేడం చెప్పినట్లు ఏమున్నది, ఆడ ఓడిఎఫ్ ప్రకటించారు సార్ మాకు, కానీ ఒక్క బాత్రూమ్ కూడా లేదని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇంజనీర్లకు తెలుసు, ఆ ఎమ్మెల్యేకి తెలుసు, ఎవరు రికార్డ్ చేసిండ్రు ఇంజనీర్లు, మరి శాంక్షన్ అయినాయా లేదా, శాంక్షన్ అయినాక కట్టుకోకుండా పైసలు లేపినరా. ఎందుకంటే ఎన్నో జాగాలో జరిగింది అట్లా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు కేసులు కేసులు కూడా బుక్ అయినాయి. ఇప్పుడు కేసులు బుక్ అయ్యి రికవరీ కూడా అవుతున్నాయి, పైసలు రికవరీ కూడా చేయడం జరుగుతూ ఉన్నది. సస్పె సెక్రటరీలు తర్వాత సర్పంచులు సస్పెండ్ కూడా కావడం జరిగింది. మరి ఇక్కడ ఏమైందో మరి తెలియదు. అయితే రెండు ఒకటి అయితే శాంక్షన్ కాకుండా కానీ ఓడిఎఫ్ ప్రకటించినప్పుడు వంద శాతం అందరికీ ప్రతి ఇంటికి టాయిలెట్ ఉంటేనే ఓడిఎఫ్ ప్రకటిస్తారు. అయినా సరే మా దృష్టికి తీసుకొచ్చిండ్రు. ఏ స్కీమ్లోనన్నా ఇప్పుడు మా సోదరుడు రమేష్ చౌహాన్ గారు చెప్పడం జరిగింది, లేదు సార్ మనం ఎస్బీఎంలో పెట్టేయవచ్చు టాయిలెట్స్ అని చెప్పాను. ఇక్కడ ప్రతి ఒక్కరికి అవసరం, ఆరోగ్యం మంచిగా ఉండాలంటే ఓపెన్ ఎయిర్ డిఫికేషన్ ఉండకూడదు, బయటికి ఎప్పుడు కూడా పోకూడదు, మరుగుదొడ్లు కరెక్ట్గా ఉపయోగించాలి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరుగుదొడ్లు కట్టుకుంటే మళ్ళీ కూడా ఇంకా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి ఎంతమంది కట్టుకుంటే అంతమందికి శాంక్షన్ చేపిస్తా అని చెప్పేసి చెప్తా ఉన్నాం.
మీ పని అయిపోలేదు.
అది అది సరే, అది అందరి అది అన్ని జాగాలు చెప్తున్నాను నేను. అందరు సర్పంచ్లకు, వాళ్ళ పార్టీ సర్పంచ్లకు కూడా చెప్పిన, వీలైతే మన పార్టీ సర్పంచ్లు సర్పంచ్లు పని అయిపోలేదు ఎప్పటికి కూడా. మీరు ఇంకా కొత్త సర్పంచ్లు వచ్చిన దాకా మీరే ఉంటారు.
ఐదు సంవత్సరాలు.
మళ్ళీ ఎక్స్ ఎక్స్ సర్పంచ్లు కూడా ఉంటారు. మీరు ఎక్స్ సర్పంచ్లు కూడా మీకు అధికారం ఉంటుంది, అడిగే అధికారం ఉంటుంది. నాకైతే ఐదు సంవత్సరాల దాకా నాకు ఓటేసిండ్రు. ఐదు సంవత్సరాలు మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. మీరు ఏ సమస్యలన్నా మా దృష్టికి తీసుకొని రావచ్చు. మాది అయిపోయింది పీరియడ్ అని ఎప్పుడు కూడా మీరు ఫీల్ కాకండి అని చెప్పి చెప్తా ఉన్నా మీకు. నేను టీఆర్ఎస్ సర్పంచ్లకు కూడా చెప్తున్నా, ప్రజా సమస్యలు ఏమన్నా ఉంటే మా దృష్టికి తీసుకురండి అని. వాళ్ళకి ఇంకా మేము మన మీరైతే మా పార్టీ వాళ్ళు అవుతారు. ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా కూడా మేము పార్టీ రైతాంగాన్ని చెప్తున్నా, మీరు చూస్తుండ్రు కదా, పార్టీ ఎలక్షన్ దాకానే పార్టీ, ఆడికెళ్ళి పార్టీ అందరం కలిసికట్టుగా ఆ పార్టీ ఈ పార్టీలో అన్ని పార్టీల కలిసి ఎట్లా మనము అభివృద్ధి చేసుకుందాం అని ఆలోచించాలి, ఎట్లా ఫండ్స్ తీసుకురావాలని. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మీరు చూస్తున్నారు అన్ని విధాల ఏదైతే మనకు సోనియా గాంధీ ఇచ్చిన ఆరు గ్యారంటీ స్కీమ్ల గురించి, ఆడ ఖజానా ఖాళీ, ఆరున్నర లక్షల రూపాయల ఆరున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయి. ఇక అప్పులు ఉంటే కూడా బడ్జెట్ ఎట్లా చేయాలి, ఖర్చులు ఎట్లా తక్కువ చేసుకోవాలి, బడ్జెట్ ఎట్లా పెంచుకోవాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. రైతు రుణమాఫీ ఎట్లా చేయాలి, రైతు బంధు ఎట్లా చేయాలి, ఆరు గ్యారంటీలు ఎట్లా చేయాలి, ఎట్లా అమలు చేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. ఆయన కూడా దృఢ నిశ్చయంతో కృత నిశ్చయంతో ఖచ్చితంగా ఇచ్చిన మాట తప్పకూడదు. గతంలో మన్మోహన్ సింగ్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో, ఇందిరాగాంధీ పీరియడ్లో ఎట్లయితే చెప్పిన మాట తప్పకుండా అన్ని హామీలు నెరవేర్చినామో, ఇక గత ప్రభుత్వంలో అయినట్టు ఒకటి చెప్పండి మాటల ప్రభుత్వమే కానీ చేతల ప్రభుత్వం కాదు, అట్లా కావద్దు అని వంద శాతం కాకుండా మన ప్రభుత్వం కూడా కనీసం నూటికి డెబ్బై ఐదు శాతం పనులన్నా ఖచ్చితంగా అమలు చేసి తీరాలని నిశ్చయంతో ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు చాలా కృషి చేస్తూ ఉన్నారు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బడ్జెట్ ఎట్లా సమకూర్చుకోవాలి, మొన్ననే మీరు చూసిండ్రు దావోస్ పోయి అక్కడి నుంచి విదేశీ పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. సుమారు నలభై యాభై వేల కోట్ల రూపాయలు ఇక్కడ పెట్టుబడులు పెట్టాలని చెప్పేసి దావోస్ నుంచి పరిశ్రమల గురించి పెట్టుబడులు తీసుకురావడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇంకా దాని తర్వాత ఇంకా చిన్న చిన్న సమస్యలు అయితే ఎట్లాగ ఉంటాయి. ఈ రోడ్డు సమస్యలు ఒకటి మీకు తీరిపోతుంది అనుకుంటా ఉన్నాను. అంగన్వాడీ బిల్డింగ్స్, అంగన్వాడీ లేదా అని అంగన్వాడీ లేకపోతే శాంక్షన్ చేపిస్తాం అనుకున్నా. ఆల్రెడీ ఉన్నదని చెప్పడం జరిగింది అంగన్వాడీ, కాకపోతే బిల్డింగ్ లేదంట. అంగన్వాడీ బిల్డింగ్స్ చాలా చోట్ల కనీసం అంటే మనకు ముప్పై నలభై చోట్ల అంగన్వాడీ బిల్డింగ్స్ లేవు. ఎన్ఆర్ఈజిఎస్లో శాంక్షన్ మనం పెట్టుకుంటే వస్తాయి, కానీ ఏంటంటే తొందరగా కంప్లీట్ చేయవలసి వస్తుంది. అదేమో టైం పీరియడ్ ఎక్కువ ఉండదు. మార్చి వరకు ఇప్పుడు బడ్జెట్ ఉన్నది కానీ అంగన్వాడీ పెట్టుకుంటే కూడా మార్చి వరకు కంప్లీట్ చేయాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. మార్చి వరకు బిల్డింగ్స్ కంప్లీట్ కావు. మళ్ళీ ఇప్పుడు ఇది కోడ్ కూడా వస్తుంది, ఎంపీ ఎలక్షన్ది కోడ్ కూడా వస్తుంది. కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఏదైనా ఉంటే ప్రపోజ్ చేసి ఏ ఫండ్లకి వెళ్ళైనా ఖచ్చితంగా మీకు అంగన్వాడీ గురించి కూడా మేము శాంక్షన్ చేపిస్తామని చెప్తా ఉన్నాం. స్కూల్ గురించి ఏడా రాజారాం తాండ చెప్పినాము, సాగుతాండ సాగుతాండ కాంపౌండ్ వాళ్ళు అని చెప్పడం జరిగింది. కాంపౌండ్ వాళ్ళు ఖచ్చితంగా మేము ప్రతిపాదించి కాంపౌండ్ వాళ్ళు మటుకు మన ఊరి మన బడా ఏ స్కీమ్లో అయినా కానీ కాంపౌండ్ వాళ్ళు ఖచ్చితంగా కంప్లీట్ చేసే విధంగా చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఇక ఇంకా ఈ ఆరు గ్యారంటీలలో మీరు అందరు అప్లికేషన్లు నింపారు అనుకుంటున్నా. దాని గురించి ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇండ్లు అప్పుడు గతంలో మీరు చెప్పినారు, ఇప్పుడే పాప మన నాగప్ప నాగన్న ఆయన పేరు నాగనాథ్ చెప్పడం జరిగింది. అప్పుడు కిషారెడ్డి గారు సమితి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు కట్టిన ఇండ్లే. తర్వాత కిషారెడ్డి సాబ్ మళ్ళా ఎమ్మెల్యే ఎనభై తొమ్మిదిలో మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు కట్టిన ఇండ్లు. తర్వాత సురేష్ కుమార్ షెట్కర్ గారు ఎమ్మెల్యే అయినప్పుడు ఇందిరమ్మ ఇండ్లు, రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఆ ఇండ్లు తప్ప కొత్తగా గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ అని డబుల్ బెడ్రూమ్ ఇల్లు కాదు కదా, అసలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలేదు, ఒక ఇల్లు ఏ సింగిల్ బెడ్రూమ్ కూడా ఇల్లు కట్టలేదు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనం ఏదైతే మనము ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో స్థలము ఎవరైతే ఉన్నదో స్థలం ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఫస్ట్ విడతల ఇండ్లు శాంక్షన్ చేసి ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు ఇండ్లు కట్టుకునే విధంగా ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. ఎస్టీలకు ఆరు లక్షలు, ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు, వేరే వాళ్ళందరికీ బీసీలకు అందరికీ ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మళ్ళా మనకు ఇండ్లు లే జాగా లేని వాళ్ళకు కూడా ఎక్కడ ప్రభుత్వ స్థలాలు ఉంటే చూడండి, లేదంటే తక్కువకు పది పదిహేను లక్షల లోపల దొరికితే కూడా మీరు ఇండ్ల స్థలాలు చూసి పెట్టుకోండి. కాబట్టి ఏదంటే లేదంటే అసైన్ ల్యాండ్ ఎవరైనా ఉంటే అసైన్డ్ అసైన్మెంట్ ఇచ్చిన ల్యాండ్ కూడా వారికి ఏదైనా ఒకటి ప్రతిఫలంగా గవర్నమెంట్తో డబ్బులు ఇప్పించి అసైన్ ల్యాండ్ గురించి తీసుకొని కనీసం ఒక తాండాకు ఒక ఎకరం రెండు ఎకరాలు అట్లా తీసుకుంటే కూడా అందరికీ మనకు గత పది సంవత్సరాల నుంచి పెరిగిన కుటుంబాలకు ఇండ్లు శాంక్షన్ చేసే విధంగా కృషి చేస్తామని చెప్తూ, ఇంకా కూడా ఏమైనా ఉంటే సమస్యలు మా దృష్టికి తీసుకొని వస్తే అన్ని విధాలా మేము తీర్చే విధంగా కృషి చేస్తామని చెప్తూ ముగిస్తున్నాను.